అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆ పిల్లి ఎలుక పట్టుకొని వస్తుంది.
ఉమ్,
ఎలుకని పట్టుకొని వస్తేప్పుడు పిల్లలకు మేపుతా వస్తుంది.
అవును. ఉమ్, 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 సూపర్.
అప్పుడు ఏమంటది? పిల్లి పిల్లి అంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో కుక్క వస్తుంది. ఏమో ఏమో తింటుంది ఇది, దీన్ని పట్టుకొని తినాలని
ఉమ్, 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 ఉమ్,
కుక్కని తరిమేస్తుంది.
అవును.
అది పిల్లి మామూలు కాదు.
ఉమ్,
దాని తినాలంటే గంపంతా వాడు తినేదే గింతంత.
ఉమ్,
తిండి తింటేనే దండి, తినకుండా కదలదు బండి.
ఉమ్,
మరి వాన వస్తూనే మనకు కాన.
ఉమ్, ఉమ్,
పైన ఎండ కింద బండ బయటికెళ్తే వల్లు మండ, పైన ఎండ కింద బండ బయటికెళ్తే వల్లు మండ. ఆహా ఏమి ఎండారా ఈ నల్ల గొండల తలుచుకుంటే గుండెల తిరుగురా. వాన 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 అంటూ ఎదురు చూసే రైతుల మెరుపులన్నీ వినవే వీరా, వేసిన పత్తి చేలు ఎండిపోయేరా. అయ్యా పంట పంట ఆ పంట పంటనే తిండి, పంట పంటనే వంట, వంట పంటనే మన తిండి.
ఉమ్. వంట మీద కూడా చెప్పు. ఉమ్, ఉమ్, అవును, కరెక్ట్. ఉమ్, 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 ఉమ్,
అయ్యా మరి <coughs> వంట మనిషికి దంట, పంటకు పెంట, వంటకు మంట, ఇవన్నీ దంట
రైట్. ఉమ్, ఉమ్, కా-
మంట.
Welcome to T D R Today news channel. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ ఆల్రౌండర్ పాటలు పాడతాడు లింగయ్య మా మధ్యనే ఉన్నారు. వారు ఆ దేశభక్తి గీతాలతో పాటు మిమిక్రీ చేయడంతో పాటు జానపద గేయాలు కూడా పాడటం జరుగుతుంది. ఎప్పటి నుంచి ఈయన పాటలు పాడుతున్నారు, వీరు ఎలాంటి పాటలు పాడబోతారు, అసలు వీరి జీవితం ఏ విధంగా కొనసాగుతుందనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి లింగయ్య గారు, బాగేనా అంతా?
నమస్కారం అండి. ఏమండి
సరే, మా పాట పాడుతున్నందుకు మా ఛానల్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మొదటగా ఒక పాటతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
మన దేశ పరిస్థితి ఆనాడు ఎట్లుందంటే తెల్లవారితో పోరాటము, బ్రతుకంత ఆరాటము, మనం ఎన్నో బాధలు పడ్డాం ఆనాడు. ఆ పాట పాడతాను. వినరండోయ్ వినరండోయ్ వినరండి, మన దేశ చరిత్రమును కనరండి. వినరండోయ్ వినరండి, మన దేశ చరిత్రమును వినరండి. కనరండోయ్ కనరండి, ఆనాటి బాధలను కనరండి. వ్యాపారముకై మన దేశానికి తెల్ల దొరలు వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీలో చేరి అంతు తెలుసుకుని అదును చూసుకుని తెలివితోటి నిలిచి మనతో స్నేహమంటూ గలిపి రోజులు గడిచిన కాలము కొద్దీ బలగాన్ని పెంచి మారక ఆయుధాలు తెచ్చి మన దేశమును వశపరిచి మన సంపదంతను దోచిరయా. వినరండి వినరండి, దేశ చరిత్రమును వినరండి. కనరండి కనరండి, మన దేశ బాధలను కనరండి, ఆనాటి బాధలను కనరండి. ఆనాటి నుండి మన భారతీయులు బానిసలైపోయి వారి చెప్పినట్లు వినిచి ఎదురు తిరిగితే తుపాకి దూపకు బలి అయిపోయిరయ్యా, నేలకు రాలిపోయిరయ్యా. చెప్పిన విధముగా తెల్లవారికి సేవలు చేయుదును, చెప్పిన విధముగా తెల్లవారికి సేవలు చేయుదును, వారికి గడగడలాడుతును, బాధలు పడుతూ నిలిచిరయ్య మన భారతీయులంతా. వినరండోయ్ వినరండి, దేశ చరిత్రమును కనరండి, కనరండోయ్ కనరండి, ఆనాటి బాధలను కనరండి. మన
సూపర్ సూపర్, అద్భుతంగా పాడినావు. మొదటి పాటే దేశభక్తి గీతాన్ని పాడి చాలా అలరింపజేశారు మీరు. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ నెల పదిహేనున స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మొదటగా ఈ పాటను ఎంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మంచిగా చాలా అద్భుతంగా పాడారు పాట దేశభక్తి గురించి. అదేవిధంగా అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ జీవితం ఏ విధంగా సాగుతా కొనసాగుతుంది, మీరు ఎంతమంది అన్నదమ్ములు, మీకు ఎంతమంది పిల్లలు, ఇప్పుడు మీ ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ పూర్తి వివరాలను ఒకసారి మా ప్రేక్షకులకు తెలియపరచండి.
అలాగేనండి. నా సొంతం నల్లగొండ జిల్లా చండూరు మండలం ఉడతలపల్లి గ్రామం.
నేను తల్లిదండ్రికి రెండవ కుమారుణ్ణి. మా అన్న భిక్షమైన, మా చెల్లె చంద్రమ్మ, నేను ఆకారపు లింగయ్యను. మరి చిన్ననాటి నుండి చదువుతూ మిమిక్రీ నేర్చాను. మిమిక్రీ నేర్చుకుని నేర్చుకుంటూ ఘంటసాల పాటలు పాడాను. అలాగనే మళ్ళీ పాటలు సొంతంగా రాయనేర్చాను. కళా కళా మార్గంలోనే
పాటలు పాడుకుంటూ పాటు పాటలు రాయడం, మిమిక్రీ చేయడం అని చెప్తున్నారు.
రచన,
ఒక్కసారి మీరు మిమిక్రీ ఒకసారి మా ప్రేక్షకులకు వినిపించండి, ఒక మిమిక్రీ చేసి
వినిపిస్తుంది. చిన్నప్పుడు మనం పుట్టకనే ఏడుస్తుంటారు
గట్టిగా చెప్పి. ఈ చిన్నపిల్లలు ఓకే,
చిన్నపిల్ల. పెరుగుతూ పెరుగుతూ దుడ్డు మరి మాటలు వస్తుంది. మాటలు వచ్చేప్పుడు అని పాల్పడ్డాడు చిన్నపిల్ల అడిగినప్పుడు.
చిన్నపిల్లలు జర ఎదిగినప్పుడు కొద్దిగా
అప్పుడు తల్లి పిలుస్తుంది, అరే రాము, ఒరే ఇట్రా, బడికి పోవాలా, ఆడుకుంటావా, బడి లేదు, ఇలా బండి లేదా, ఎందుకు లేదా, ఓ ఆదివారం అదే అంటే అన్నం దగ్గర తింటావా? ఇలా తల్లి.
పిల్లల సంభాషణ.
అదే కోడి, కోడి తన పిల్లల మీద ఎంతో ప్రేమ ఉంటుంది.
అవును.
ఇప్పుడు గుడ్లకు వస్తప్పుడు అంటే ఆ పిల్లల్ని మేపుతుంటుంది. మళ్ళీ అప్పుడు కాకి కానీ పిల్లి కానీ కుక్క కానీ పిల్లలు ఎత్తుకుపోయే సమయంలో తల్లికి ఎనలేని బలం వస్తుంది, ఎగరలేని శక్తి వస్తుంది. అప్పుడు అని అద్భుతమైన తల్లి ప్రేమ ఏ జంతువుగా ఉంటుంది, ఏ మనిషికైనా ఉంటుంది పిల్లలంటే ప్రేమ. మరి అదే ఈరోజు ఇంట్లో ఎంత చేసి పిల్లలు పెంచి పెద్ద చేస్తే ఆ తల్లిదండ్రులను అనాథ ఆశ్రమంలో ఉంచుతారు. ఎందుకంటే తల్లిదండ్రులు రుణం చేసుకున్నవాడు వాడికి మళ్ళీ జన్మ ఉండదు, హాయిగా వాడికి మంచిగా ఉంటుంది మళ్ళీ జన్మలో కూడా. తల్లిదండ్రులను ఏడుస్తుంటారు, అమ్మ అప్పుడు ఏమంటది, అవును అమ్మ తిన్నావా? అయ్యా తిన్నా కొడుకా, నువ్వు తిన్నావు కొడుకా, నువ్వు తిన్నావా?
అంటే ఆ డప్పుది అది
కొద్ది వేలాడుతుంటుంది.
భూ కడుతుంటాడు.
పిల్లలు. ఉమ్,
అప్పుడు తల్లి
ఉమ్,
ఇక అంత ప్రేమ తల్లిదండ్రులు కొడుకు కొట్టినా తిట్టినా ఆ యొక్క పిల్లల మీద ప్రేమ తల్లిదండ్రులకు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
గురువే తల్లిదండ్రులే దైవం అని భావించాలి.
అంటే ఇప్పుడు మిమిక్రీ మీరు పిల్లి చిన్నపిల్లల మీద, తల్లిదండ్రుల మీద, కోడి మీద, తల్లిదండ్రుల సంభాషణ, చిన్నపిల్లలతో తల్లికి సంభాషణ, కోడిది కూడా చేసారు.
మరి పిల్లి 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 ఎట్లా పిల్లి ఆ పిల్లి పిల్లి కూడా ప్రేమ ఉంటుంది పిల్ల మీద వస్తుంది అది.
ఆ పిల్లి చేయండి. ఉమ్, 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 ఉమ్,
ఇది నా కొత్త ఒరిజినల్ శబ్దాలే నోటి నుంచి వస్తుంటాయి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఆ పిల్లి ఎలుక పట్టుకొని వస్తుంది.
ఉమ్,
ఎలుకని పట్టుకొని వస్తేప్పుడు పిల్లలకు మేపుతా వస్తుంది.
అవును. ఉమ్, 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 సూపర్.
అప్పుడు ఏమంటది? పిల్లి పిల్లి అంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో కుక్క వస్తుంది. తింటుంది ఇది, దీన్ని పట్టుకొని తినాలని
ఉమ్, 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 ఉమ్,
కుక్కని తరిమేస్తుంది.
అవును.
అది పిల్లి మామూలు కాదు, దాన్ని తల్లి పెట్టి కొట్టినా ఇంట్లో పెట్టి కొట్టినా పులి అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
పిల్లి జోలిపోవద్దు పిల్లి.
ఉమ్, ఉమ్.
అలా ఉంటాయి పాటలు, ఎన్నో రకాలుగా పాటలు ఎన్నో రచన అనుకోకుండా వచ్చేది కవిత.
ఇప్పుడు మీరు ఈ మిమిక్రీ చేసారు, పాటలు కూడా పాడారు. అదేవిధంగా మీరు ఈ మధ్యన ఒక పాట కూడా మీ కుటుంబం మీద కూడా ఒక పాట రాసి పాడిరని తెలిసింది.
పాట పాడినా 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 అది కూడా పాడతా.
ఒక్కసారి ఆ పాట పాడింది.
అనుకోకుండా వచ్చేది అదృష్టం, చెప్పకుండా వచ్చేది శని, కష్టపడి వచ్చేది మనీ.
ఉమ్, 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 ఉమ్.
అయ్యా ఏదైనా వస్తుంది పాట పాడిన కళాకారుడు ఎమ్మ కళాకారుడు
ఒకసారి ఆ పాట పాడు. మీ తల్లి మీ కుటుంబ
పాడతా పాడతా. తల్లి రాములమ్మ నా తండ్రి లచ్చయ్య నన్ను గన్నవారు. అమ్మ లేదు అయ్యా లేదు ఆదుకునే అన్న లేదు, అమ్మ లేదు అయ్యా లేదు ఆదుకునే అన్న లేదు, ఆధారములంటూ నాకు ఆడపిల్లలు నలుగురు కలిగిరి, ఆధారములంటూ నాకు ఆడపిల్లలు నలుగురు కలిగిరి. రేణుకమ్మ విజయలక్ష్మి సోనమ్మ గౌతమ్మ, నా తల్లి గుడికల్ల తల్లి, నా తల్లి రాములమ్మ, నా తండ్రి లచ్చయ్య నన్ను గన్నవారు. నా నీడాలంటూ నా జీవిత భాగములంటూ ఏడేడు జన్మల బంధం ఏనాడు అనుబంధం, ఏడేడు జన్మల బంధం ఏనాడు అనుబంధం, ఏనాడు ఎడదాటడుగని చక్కని తల్లి యాదమ్మ, నా తల్లి విడిచల్ల తల్లి, నా తల్లి రాములమ్మ, నా తండ్రి లచ్చయ్య, నన్ను కన్నవారు. భార్య ఉంది, యాదమ్మ ఉంది మా భార్య, నలుగురు పిల్లలు.
Super super. ఉమ్, ఉమ్, ఉమ్,
ఓ బిడ్డ నీకవుతదమ్మా ఎవరింత బెల్లారునమ్మా, ఓ బిడ్డ నీకవుతదమ్మా ఎవరింత బెల్లారునమ్మా, నలుగురు బిడ్డలు నా బిడ్డలంటివి నలుగురు లయ్యంగా సాకిరీ చేసి సాకిరీ చేసుకోవటం పోతా ఉంది.
ఉమ్,
మీరు ఏ బిడ్డ అవుతుందో ఎవరైతుందో, ఎవరు కారు ఎవరు రారు, ఎవరు నీకు తోడు రారు.
ఉమ్, ఉమ్,
అయ్యా వృద్ధాప్యం, వృద్ధాప్యంలో బాలతనంలో బలము మోకాళ్ళ మూసేటట్టు, యవనంలో ఎదరములు ఉంటుంది, ముసలితనంలో మూతులు ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అయ్యా గుంజుతూ ఉంటుంది.
ఉమ్.
అయ్యా ఆ కొడుకు గట్లే, ఈ బిడ్డ గట్లే, నా బతుకు అంటే ఎక్కువ అందరికి పోసిన నేను గట్టకాయ కొడక అని ఏడుస్తూ ఉంటుంది తల్లిదండ్రులు. అందుకని తల్లిదండ్రులను మంచిగా చూడాలి.
ఎ- ఎంతమంది నీకు పిల్లలు?
నలుగురు బిడ్డలు
ఇప్పుడు నలుగురు బిడ్డల మీద కవర్ చేసిన పాట, ఇప్పుడు నీ భార్య మీద కూడా కవర్ చేసిన పాట, ఇప్పుడు అందరిని కవర్ చేసి మంచి చాలా అద్భుతంగా ఉన్న పాడిన పాట.
అందరు మంచోళ్ళే, అందరు మంచోళ్ళయ్యా, అల్లుళ్ళు మంచోళ్ళే.
అసలు నువ్వు ఈ పాటలు ఎట్లా నేర్చుకున్నావు నువ్వు?
చిన్నప్పటి నుంచి మా నాయన మధ్యలో పెట్టేది, మా అన్న భాగవతం ఆడేది, ఇక అదే వారసత్వంగా పోతుంది కళ అంటే
ఉం? ఆ, ఆ, ఉం. ఇప్పుడు పాటలు రాసినావు, పాటలు పాడినావు, అదేవిధంగా నువ్వు కవిత్వం కూడా చాలా బాగా చెప్తావు అని తెలిసింది.
చెప్తా.
ఒకసారి కవిత్వం చెప్పు.
ఏముంది కళాకారుల బతుకు?
ఆ,
చప్పట్ల సన్మానం, దుప్పట్ల బహుమానం, ఇంటికి పోతే అవమానం.
ఆ, ఉం,
బయట గొరగారు, ఇట్లా గొరగారు.
ఉం, ఉం,
కళాకారుడు ఏమన్నా ఐదు పాలు ఇస్తున్నా ఇంటికి పోతే గొరగారు అవుతాడు, ఏమి ఒకటి ఇంటికి పోతే గొరగారు.
ఉం, ఉం, ఉం,
చప్పట్ల సన్మానం, దుప్పట్ల బహుమానం, ఇంటికి పోతే అవమానం.
ఉం, ఉం, ఉం,
ఉంటే వైకుంటే లేకుంటే ఒకటి కళ. అందుకనే కళాకారునికి పింఛన్లు ఇస్తారు.
ఉం,
ఎందుకంటే వ్యవస్థ అంత నాకు ఇంతవరకు పింఛన్ లేదా.
ఉం. నీకు ఇస్తారా పింఛను?
ఎన్ని పాటలు వాడిని చేసిన ప్రభుత్వం ద్వారా ఎన్నో అవార్డులు పొందిన ఇప్పుడు కనీసం అరవై ఆరు ఉన్నాయి.
నువ్వు ఎందుకు అప్లై చేసుకోలే? ఎన్నేళ్ళు ఉంటాయి నీకు? సరే, వృద్ధాప్య పింఛను రావాలి, లేకపోతే కళాకారుల పింఛను కూడా రావాలి.
నాకు నాకు ఈ కళాకారుల పింఛను వస్తే ఆధారం ఉంటుంది అనుకున్నా.
ఎందుకు రావట్లే? అప్లై చేయలేను.
అప్లై చేసిన ఎక్కడో పోయి యానో పెట్టిరు, నెట్లో పెట్టిరు, బుట్లో పెట్టి అర్థమవుతుంది.
ఉం. తెలంగాణ ఉద్యమంలో పాటలు పాడినావా?
అప్పుడు పాడిన అమ్మాయిని వాళ్ళే పోరాటం.
ఉం?
నేను కూడా కళాకారులు అమ్మడే తిరిగిన పాణ్య గెలవనివ్వరు, కలవనివ్వరు, కలిసినా గెలవనివ్వరు,
ఉం. ఒకసారి ఆ తెలంగాణ పాట పాడండి. ఉం. ఉం.
కలవనివ్వరు, కలిసినా గెలవనివ్వరు.
ఉం. రైట్, ఒక్కసారి తెలంగాణ పాట, నీకు నచ్చిన పాట ఒక పాట పాడు.
తెలంగాణ మనకు వచ్చింది. ఏ పాట?
ఎక్కడో ఎన్నాళ్ళు మనం తెలంగాణ కోసం ఎదురు చూస్తున్న తాతలు తండ్రులు తరతరాలుగా తాతలు తండ్రులు తెలంగాణని పోరాడిరి. అయినా మన తెలంగాణ వచ్చి వచ్చింది, ఆనందం సంతోషమైంది, ఆనందమైంది. జయ హే మన రాసిన జయ హే తెలంగాణ జన్మి అనే పాట ఉంది. ఆ పాట అందరు పాడింది. తెలంగాణ మనకు వచ్చింది వచ్చింది ఇప్పుడు సకల సంతోషం అయ్యి మనకు మన భారతావనికి మన పిల్ల పాపలకు భవిష్యత్తులో వెలుగుబాట్లు అందిస్తుంది. ఆ తెలంగాణ తల్లిని మరవద్దు అయ్యా, తెలంగాణ తల్లి మరవద్దు. పాటలు రానే వచ్చింది తెలంగాణ, రానే వచ్చింది, రానే వచ్చింది. దేశవ్యాప్తము రాష్ట్ర వ్యాప్తముగా తెలంగాణ రణభేరి మోగింది, రాష్ట్ర వ్యాప్తముగా తెలంగాణ రణభేరి మోగింది, రారాజులను చేసింది. రానే వచ్చింది తెలంగాణ, రానే వచ్చింది. ఎందరో పోరాడి మనకి ఈ తెలంగాణ కూడా సాధించారు, అమర వీరులయ్యారు. అయ్యా చదువుకునే పిల్లలు, చదువుకునే పిల్లలు ప్రిన్సిపలం అయ్యా వారు ఎందరో మరణించారు. అయ్యా తెలంగాణ రావాలి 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 అని చెప్పి రణభేరి జీవభేరి మోగించి మనకు ఈనాడు తెచ్చిపెట్టారు ఆ తెలంగాణ.
ఇప్పుడు ఇలా ఇంతకుముందు మీరు పాటలు ఆడ నేర్చుకుంటే మా తల్లిదండ్రుల కాంచి అప్పుడు భాగవతం పాటలు పాడారు అని చెప్పినారు. అప్పుడు ఆ- ఆ కాలంలో ఎలాంటి పాటలు పాడేవారు మీరు?
భాగవతం అయ్యయ్యో రాధా రామ రామ మాయా జగజుగత్తుగా పోయేనయ్యా రాఘవా, మాయా మా విభీషణుడాని మరి వేద నమ్మితే, మా విభీషణుడాని మరి వేద నమ్మితే, మధుమాయ ముడు చేసి పాతాళ మునగెత్తే అయ్యయ్యో దశరథ రామ రామ. అయ్యే స్వామి మరి కావాలి చుట్టూ కోట కావాలి, తోకతో వారం కట్టి చుట్టూ కోట చేసిండు. మరి విభీషణుని పేరు మీద మైదానం వచ్చి తీసుకుపోయి పాట లోపల లోపలనే. అప్పుడు పోయి చూస్తే విభీషణుడికి అయ్యా పోతే ఇప్పుడే పోతే గారా నువ్వు అంటే, నేను కాదు ఎవరో చూడిపోతుంది లోపల చూసి మాయమైపోయింది. ఆ పాట వెనకట భాగవతం పాటలయ్యా, భాగవతం. అయ్యయ్యో రామ ఊపిరి పెట్టి ఆరు మంది భోజనం చావాలి, ఇట్లా పాడాలి.
ఉమ్, ఉమ్,
చిన్నపిల్ల పాట, ఈనాటి పాట
ఉమ్. ఇప్పుడు మిమిక్రీ మీరు చిన్నపిల్లలు అది ఫోన్ మాట్లాడే మిమిక్రీ ఆ, బాగా సంభాషణ మంచిగా చేస్తాడు.
అది ఇప్పటి ఫోన్ వస్తుంది,
ఒక్కసారి అది ఆ,
ఫోన్ వస్తుంది. ఒరే బాబు, ఎవరో ఫోన్ చేస్తున్నారు, మీ డాడీ ఉండదు, ఏదో చెప్పు, ఏదో చెప్పురా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు పిల్లగాడు చెప్తాడు,
ఉమ్, ఉమ్,
హలో హలో, నాన్న ఉన్నారా?
ఉమ్,
ఎడవండిరా, ఇంకా లేడు, చెప్పరా, నీ పేరు ఏం బాబు? మేముందా పిలు అనగానే తల్లి అంటది, ఏంట్రా ఏం చేస్తున్నావు, ఏంటన్నా అంటే అవును ఎందుకన్నా కూడా నేను చెప్తారా, ఎవరు చేసినా లేపకురా పోనట్టు లేపలే కదా నువ్వు, ఇదేనా చెప్పు. ఉన్నావా? ఉండదు కదా, సరే డబ్బులు ఇస్తే పిలువరా. ఏమిరా ఎందుకు నన్ను రమ్మంటుడు? ఎవర్రా నీకేం పని లేదు, ఫోన్ కనబుచ్చున్నావు, చిన్న పిల్లలకు ఫోన్ ఇస్తే పని వల్ల ఈ ఫోన్ చూసుకుని చదువు పని చేస్తున్నారు. ఈ ఫోన్ టవర్ కలిగిన పిల్లలకు అందరూ ఫోన్ ఇవ్వకురా అంటే చిన్నపిల్లకు అమ్మో వచ్చే పిల్లకి బొమ్మలు చూసుకుంటా బొమ్మలు చూసుకుంటా చదివే మర్చిపోతున్నారు. అన్నం తింటూ ఆ బొమ్మలు చూస్తే అన్నం తింటున్నారు. ఈ ఫోన్ చేస్తున్నా చిన్న పిల్లలు చూడు పద్దెనిమిది ఏళ్ళు రాలే, పదకొండు ఏళ్ళ పిల్లలకి బండిస్తాడు, బండి వెళ్తే సంతోషపడతాడు. ఎవరైనా గుద్దితే ఏది ఇది పిల్లల జాగ్రత్తలు పట్టించుకోరు పట్టించుకోరు. అలా ఎవరు ఆ మేడం సారుండా? లేదు. మీరెవరు? నా పేరు రాంబాబు అమ్మా. ఎందుకు అర్జెంట్ సార్ గారా? లేదండి. ఎడపోయిండు? ఏమో ఇప్పుడే పోయిందండి. ఎందుకు? ఏ పని మీద? ఎందుకయ్యా? ఏం లేదమ్మా, నీ పేరు మీద లాటరీ వచ్చింది. లాటరీ ఎక్కడి? లక్ష రూపాయలు. అమ్మో ఓ దేవుడు, ఎక్కడ మళ్ళీ లాటరీ తీసినామా? ఎప్పుడు ఇస్తారు? సార్ ఉంటే ఇద్దరు అంటారు, ఇంట్లోనే కూర్చుని కారు. ఆ పిలు పిలు అంటారన్నమాట. ఇట్లా ఫోను అప్లోడ్ చేసి కూడా వస్తారు, ఇంకా చేసి వస్తారు.
అవును అవును. ఉమ్,
ఫోన్ సమస్య ఎవరి చేతిలో ఫోనే ఇట్లా మెడ మీద పెట్టుకొని ముగ్గురు తెచ్చుకొని పోతారు.
ఉమ్, అవును. ఉమ్,
మరి వాళ్ళు వాళ్ళ చేస్తానికి ఎన్నుకొని చెప్తారు కదా, అన్యాయం అది.
ఉమ్, ఉమ్,
రీ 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 పోతారు. వాహనాలలో ప్రయాణము గమ్యము చేరే వరకు ప్రమాదము, వాహనాలలో ప్రయాణము గమ్యము చేరే వరకు ప్రమాదము, తీరం ఎక్కడ గమ్యం ఎక్కడో తెలియక తమక అయోమయం.
ఉమ్,
అయ్యా ఎక్కడ పోతుందో అర్థం కాదు. మరి ఇట్లా వాహనాలు ఎక్కువైనాయి రోడ్డు మరి దాట వశం కాదు.
అవును, కరెక్ట్.
అందుకోసం వాహనాలు కూడా ముగ్గురు ఎక్కొద్దు, ఇద్దరు ఎక్కాలి, మాది మెడల మీద సెల్లు పెట్టుకుని పోవద్దు.
ఉమ్, ఉమ్,
పక్కకు దిగి మంచి సంతోషంగా మాట్లాడి మనకు మనకు అందరికీ మేలు చేయాలి.
ఉమ్,
ఎదురుగా నడుచుకుంటూ పోయి ముసలి వస్తుంటారు, వాళ్ళకి లాగిపోతారు, పిల్లలు వస్తుంటారు.
అవును. ఉమ్.
వెనుక ముందు ఆలోచించక మరి దేశం దేశాన్ని పాడు చేయకండి.